సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, బిడ్డా నీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగును, తప్పకుండా విని నేను చెప్పినట్లుగా చేయి బిడ్డ అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. ఒకసారి లక్ష్మీదేవి ఒక వ్యక్తిపై కోపగించుకొని, మీ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను, ఇక మీ ఇంటికి దరిద్రదేవత రాబోతుంది, కాకపోతే నీకు వరం ఇవ్వదలుచుకున్నాను, అడుగు అని అంటుందన్నమాట. అప్పుడు అతనికి ఏమడగాలో తెలియక అప్పుడు ఆ వ్యక్తి లక్ష్మీదేవితో ఇలా అంటాడు, అమ్మా, నీవు వెళుతూ ఉంటే ఆపే శక్తి అనేది నాకు లేదు, అలాగే దరిద్రదేవత వస్తూ ఉంటే ఆపే శక్తి అంతకన్నా లేదు. మీలో ఒకరు ఉన్న చోట ఒకరు ఉండరని నాకు తెలుసు. కాబట్టి దరిద్రదేవత వచ్చిన వేళ మా ఇంట్లో ఇప్పుడు ఒకరి పట్ల ఒకరికున్న ప్రేమాభిమానాలు అలాగే ఉండేటట్లు ఆ ఒక్క వరము ఇమ్మని అడుగుతాడు. తదాస్తు అని లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి కూడా వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తరువాత ఇంట్లో వంట చేస్తున్న ఆ వ్యక్తి భార్య కూరలో ఉప్పు కారం సమపాలలో వేయమని కోడళ్ళకు చెప్పి గుడికి వెళ్తుంది అత్తగారు. కొంతసేపటికి చిన్న కోడలు ఉప్పు కారం కూరలో వేసి ఏదో పనిలో నిమగ్నమైపోతుంది. ఇంకొంతసేపటికి పెద్ద కోడలు వచ్చి కూరలో ఉప్పు వేశారో లేదో అని అనుమానం వచ్చి తను కూడా ఆ కూరకు తగినంత ఉప్పు అనేది వేసి వేరే పనిలో పడిపోతుంది. ఇంతలో అత్తగారు వచ్చి కోడళ్ళు ఇద్దరు తమ పనిలో పడి ఉప్పు వేశారో లేదో అని తను కూడా కొంత వేస్తుంది. మధ్యాహ్నం ఆ వ్యక్తి భోజనం చేసే సమయంలో కూరలో ఉప్పు ఎక్కువైందని గ్రహించి దరిద్రదేవత ఇంటిలోకి ప్రవేశించిందని తెలుసుకుంటాడు. ఏమీ మాట్లాడకుండా తిని లేస్తాడు. కొంతసేపటికి ఆ ఇంటి పెద్ద కొడుకు కూడా భోజన సమయంలో ఉప్పు ఎక్కువైందని గ్రహించి నాన్నగారు తిన్నారా అని భార్యను అడుగుతాడు. తిన్నారు అని చెబుతుంది వాళ్ళ ఆవిడ.
తరువాత దానితో నాన్న ఏమీ అనకుండా తిన్నాడు, నేనెందుకు అనాలి అని ఏమీ మాట్లాడకుండా తను కూడా తిని లెగుస్తాడు. ఇలా ఆ ఇంట్లోని వారంతా కూడా భోజనం చేసి వంట గురించి మాట్లాడకుండా ఉంటారు. ఆ రోజు సాయంత్రం దరిద్రదేవత ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి, నేను ఇక్కడ ఉండలేను, నేను వెళ్ళిపోతున్నాను. ఉప్పు కషాయమైన వంట తిని కూడా మీ మధ్య ఎటువంటి మనస్పర్ధలు కూడా రాలేదు. మీరు ప్రేమగా ఐకమత్యంగా ఉన్నారు. ఇటువంటి చోట నేను ఉండలేను అని చెప్పి వెళ్ళిపోతుంది. దరిద్రదేవత వెళ్ళిపోవటంతో ఆ ఇంట మళ్ళీ లక్ష్మీదేవి నివాసము అనేది ఏర్పరచుకుంటుంది. కనుక ఏ ఇంటిలో అయితే ప్రేమ, ఆప్యాయతలు మరియు శాంతి కలకల్లాడుతూ ఉంటాయో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా లక్ష్మీ నివాసం అవుతుందండి అని ఈ కథ ద్వారా మనకి వారాహి అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, ఏ ఇంట్లో అయితే ప్రేమ ఆప్యాయతలతో ఉంటారో, మనస్పర్ధలు లేకుండా, గొడవలు లేకుండా, ఒకరికొకరు అభిమానంతో ప్రేమలు ఇచ్చుకొని పుచ్చుకొని గౌరవంగా ఉంటారో ఆ ఇంట ఎప్పుడూ కూడా లక్ష్మి స్థిర నివాసం ఉంటుందని వారాహి అమ్మవారు ఈ కథ ద్వారా మనందరికీ తెలియజేశారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహి మాత.